అందరి సహకారంతో నక్ష కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేద్దామని Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy తెలియజేశారు. భారత ప్రభుత్వం National Geospatial Knowledge Based Land Survey of Urban Habitations కార్యక్రమం అధికారిక ప్రారంభోత్సవాన్ని నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి హాజరయ్యారు. కమిషనర్ సూర్యతేజతో కలిసి జ్యోతి ప్రజ్వలన గావించిన అనంతరం డ్రోన్ సర్వే పనితీరును సాంకేతిక విభాగం బృందాన్ని వారు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా నక్ష కార్యక్రమం అమలు తీరు, దాని ప్రయోజనాలను నిర్వాహకులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా నుడా చైర్మన్ శ్రీనివాసులరెడ్డి, కమిషనర్ సూర్యతేజాలు మాట్లాడారు. నక్ష సర్వే ద్వారా పట్టణ భూమి రికార్డులను పూర్తిగా డిజిటలైజ్ చేసి జీఐఎస్ మ్యాప్ చేస్తారని, నిర్మాణాత్మక పారదర్శక డేటాను నిర్ధారిస్తారని తెలిపారు. అదనపు కమిషనర్ వైవో ఆనంద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ తహసీన్, కోఆప్షన్ మెంబర్లు, కార్పొరేటర్లు, ప్రజా ప్రతినిధులు, deputy commissioner Chennudu, city planner Himabindu, DCP Padmaja, వివిధ మున్సిపాలిటీల కమిషనర్లు, టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు, వార్డు ప్లానింగ్ అండ్ రెగ్యులైజేషన్ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నక్షా ప్రోగ్రాం భారతదేశంలో అంతా కలిసి ఒకేసారి ఓపెన్ చేయడం జరిగింది. నక్షా ప్రోగ్రాం అనేది చాలా ప్రజలకు ఉపయోగకరం. డ్రోన్తో సర్వే చేసి ఎక్కడ బిల్డింగులు ఉన్నాయి, ఎక్కడ గవర్నమెంట్ స్థలం ఉంది, ఎవరి స్థలం ఎవరిది అంటే 100 సంవత్సరాల క్రితం సర్వే నెంబర్లు ఇవి. కొంతమంది ఈరోజు ఒక సర్వే నెంబర్తో 4-5 రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. అలా కాకుండా ఒరిజినల్ వాళ్ళు ఎవరు అంటే భూ వివాదాలు లేకుండా, కోర్టు చుట్టూ తిరగకుండా, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగకుండా ఒక మంచి ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినటువంటి మోడీ గారికి ధన్యవాదాలు. అదే రకంగా ఈ ప్రోగ్రాం ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాకి కేటాయించుకొని తెచ్చిన దానికి మా మంత్రి నారాయణ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ, ఇది ప్రజలందరూ కూడా కలిసి దీన్ని సక్సెస్ చేయాలి. ఇప్పుడు ఆస్తి పన్ను వేస్తారు ఒక ఇంటికి, ఏదో ఎట్టంటే అట్టా వేయకుండా ఈ డ్రోన్ సర్వే ద్వారా అయితే ఒక కరెక్ట్గా వస్తుందన్నమాట. అందుకని ఈ ఈ ఈ నక్షా ప్రోగ్రాంలో ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంది, ఏ రియాలిటీలు ఆక్రమించారు, ఏ అపార్ట్మెంట్లు ఆక్రమించారు, అది కూడా తెలిసిపోతుంది. అదంతా కూడా మళ్ళీ ప్రభుత్వాలకు వచ్చే అవకాశం ఉందన్నమాట. అట్లా అదే రకంగా ప్రజలు కూడా నష్టపోకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా వాళ్ళకు కూడా అనేక రకాలుగా ఈ నక్షా ప్రోగ్రాం దీన్ని విజయవంతం కావాలంటే పూర్తిగా అధికార సహకారం కావాలి, వాళ్ళతోటి ప్రజా సహకారం ఇద్దరు కలిసి కానీ చేయగలిగితే తప్పకుండా భారతదేశం బాగుంటుంది. ఈరోజు 194 కోట్లతో ఫస్ట్ విడత దీన్ని మోడీ గారు పెట్టారు. అదే రకంగా 152 పట్టణ స్థానిక సంస్థలు కూడా ఈ ప్రోగ్రాం ఫస్ట్ విడత తీసుకున్నారు. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు, గతంలో చెన్నైకి పోయినప్పుడు వాళ్ళు పర్సనల్గా డ్రోన్ సర్వే చేస్తే అద్భుతమైన ఫలితాలు వచ్చినాయని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. ఒక 3 or 4 months ముందు మన సూర్యతేజ గారు వెళితే, అదే రకంగా నెల్లూరు కానివ్వండి, భారతదేశంలో కూడా ఒక అద్భుత ఫలితాలు వస్తాయి. నక్షా ప్రోగ్రామ్ని సక్సెస్ చేయమని అధికారులు, ప్రజల్ని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు నగరంలో నక్షా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే National Geo Space Knowledge Based Survey of Urban Habitations అనే దానికి సంబంధించి ఈ సర్వే చేపట్టడం జరిగింది. దీంట్లో మనకి 3 సెంటీమీటర్ వరకు కూడా యాక్యురేట్ ఇమేజెస్, 3D images మనకి వస్తాయి. సో దీనివల్ల 1920లో ఒకప్పుడు సర్వే చేపట్టారు అర్బన్ ఏరియాస్. దాని తర్వాత ఇప్పుడు మనకి ఈ నక్ష కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా కూడా నగరాల్లో ఈ నక్ష కార్యక్రమం ఈరోజు ఫేజ్ 1 ప్రారంభించడం జరిగింది. ఈ ఫేజ్ 1లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 పట్టణాలని ఎంచుకున్నారు. ఆ 10 పట్టణాల్లో కూడా నెల్లూరులో కూడా ఫేజ్ 1లో ఉండటం అనేది మనకి గర్వకారణం. ఈ ఫేజ్ 1లో మనం ఈ నక్ష కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకొని ఈ డ్రోన్ సర్వే ఒక 2 వారాల్లో ఫినిష్ అవుతుంది. ఈ రోజు మనకి డ్రోన్ సర్వే ప్రారంభించడం జరిగింది. ఈ డ్రోన్ అంతా కూడా నగరం మొత్తం తిరుగుతా 52 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని ఇది కవర్ చేస్తుంది. కవర్ చేసేసి ఆ ఏరియా మొత్తం కూడా మొత్తం మంచి మ్యాప్స్ ప్రిపేర్ కావడానికి ఇది దోహదపడుతుంది. ఈ 3D images కనుక ఉంటే మనకి దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ప్రజలందరికీ కూడా దీనివల్ల ఉపయోగం. అలానే అర్బన్ గవర్నెన్స్కి కూడా ఇది చాలా పనిచేస్తుంది. నక్ష కార్యక్రమం చేపట్టడం వల్ల అన్నీ కూడా మనకి డ్రోన్ బేస్డ్ సర్వే చేపట్టడం వల్ల accurate information, up to date information మనకి రావటం జరుగుతుంది. దీనివల్ల అన్నీ కూడా మనకి బిల్డింగ్ అప్రూవల్ బట్టి బిల్డింగ్ ఉందా లేదా అనేది కూడా 3D మోడల్స్లో ప్రతి 3 సెంటీమీటర్ వరకు కూడా అక్యురసీతో డేటా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా తెలియపరచడం జరుగుతుంది. దీని బేసిస్ మీద కూడా ఖచ్చితంగా ప్రాపర్టీ ట్యాక్స్ ఇవి కానీ అన్నీ కూడా దీని అప్లికేషన్స్ ఉంటాయి. దీని బేసిస్ మీద ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్స్ ఇవి ఉంటాయి. కానీ ఎస్పెషల్లీ ఇది బేస్ మ్యాప్ ప్రిపేర్ అవడానికి చాలా ముఖ్యం. ఈ బేస్ మ్యాప్ ప్రిపేర్ అయిన తర్వాత అర్బన్ గవర్నెన్స్ కానీ మనకి వివిధ అప్లికేషన్స్, అది ట్రాన్స్పోర్ట్కి సంబంధించి కానీ, ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి కానీ, టౌన్ ప్లానింగ్కి సంబంధించి కానీ, ట్రేడ్ లైన్స్కి సంబంధించి కానీ అన్నీ కూడా ఖచ్చితంగా దీనివల్ల చాలా ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ వర్షం పడ్డప్పుడు కానీ అలాంటప్పుడు కూడా లో లయింగ్ ఏరియాస్ మనం ఐడెంటిఫై చేసుకోవడం కానీ, కెనాల్స్ చేసుకోవడం కానీ ఖచ్చితంగా ఇవన్నీ చాలా దోహదపడుతుంది. వివిధ అప్లికేషన్స్ దీంట్లో ఉంటాయి కాబట్టి మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఈ నక్ష కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా దీని అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మేలు చేసే కార్యక్రమం. దీని అందరికీ కూడా సహకరించాలని కోరుతున్నాం.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.